మేడ్చల్ జిల్లా Peerzadiguda municipal corporation Parvathapur double bedroom వాసులను దినదిన గండం నూరేళ్లు ఆయుష్ అన్నట్టుంది. కరెంట్ లేక, నీళ్లు లేక, ఒకవేళ వాడుకున్న కరెంటుకు ప్రతి నెల 1000 రూపాయలు కట్టలేని స్థితిలో దీన వ్యవస్థలో వెల్లదీస్తున్నారు. అధికారుల నిర్లక్ష్యం పట్టదారులకు శాపంగా మారింది. పట్టాలు ఇచ్చే సమయంలో అప్పటికి అధికారులు, నాయకులు కలిసి స్థానికులు కాకుండా డబ్బులకు డబుల్ బెడ్రూమ్ అమ్ముకున్నారు. అయితే దాంతో సమస్యలతో పర్వతాపూర్ డబుల్ బెడ్రూమ్ వాసులు ముందు చూస్తే నొయ్యి, వెనక చూస్తే గొయ్యి అని మారిపోయింది. అనర్హులకు పట్టాలు ఉండి రాలేని స్థితి, అర్హులైన పట్టదారులు డబల్ బెడ్రూమ్లో ఉండలేని స్థితి. ఎందుకంటే డబల్ బెడ్రూమ్లో కూడా ప్రతి నెల 1000 రూపాయలు వసూలు చేస్తున్నారు. ఇయ్యలేని వారిని కరెంట్ కట్ చేసి, మంచినీళ్లు కట్ చేసి వాళ్ళు ఉండడానికి వీలు లేకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. దాన్ని భరించలేని పట్టాదారులు ప్రజావాణిలో ఫిర్యాదు చేయడం జరిగింది.
డబుల్ బెడ్రూమ్లో మాకు పట్టాలు వచ్చినాయి. పట్టాలు వచ్చి 4-5 సంవత్సరాలు అవుతుంది. మేము వచ్చి ఏమో 3 సంవత్సరాలు అవుతుంది అందులోకి వచ్చి. మాకు ఇంతవరకు అందులో మీటర్ మాకు ఇవ్వలేదు, వాటర్ లేదు, హౌస్ నెంబర్ లేదు. ఇప్పుడు వసతులు ఏం లేవు. అక్కడ పాములు వస్తున్నాయి, ఏమో తిరుగుతున్నాయి. మాకు లైట్ కూడా సరిగా లేవు, పట్టించుకునే మానవులు లేరు మాకు అక్కడ. మాకు మాత్రము పట్టాలకు వచ్చిన వాళ్ళందరికీ మాకు మీటర్ ఇవ్వాలి, డోర్ నెంబర్ ఇవ్వాలి, కరెంటు ఇవ్వాలి. వసతి లేదు కాబట్టి కరెంటు, నీళ్లు మాకు ఇప్పటివరకు ఏం లేదు. మేము వచ్చి పోతా ఉన్నాము, కమిషనర్ గారికి కలుస్తూ ఉన్నాము, పోతా ఉన్నాము. వాళ్ళు ఇస్తామంటున్నారు, ఇప్పటివరకు అయితే ఇవ్వలేదు. ఇప్పుడు కూడా ప్రజావాణిలో మేము మెమోరాండం ఇచ్చినాము. ఇప్పుడు వాళ్ళు కూడా ఇస్తామని చెప్పారు. మాకు కావాల్సింది మొత్తం మాకు పట్టాలు వచ్చిన వాళ్ళకు కంపల్సరీగా మీటర్ ఇవ్వాలి, డోర్ నెంబర్ ఇవ్వాలి మాకు. అది మాత్రం మాకు అందరికీ ఇవ్వాలి. మాకు సమాచారం గైడ్ లేదు సార్, మాకు అది కంపల్సరీ ఇవ్వాలని మేము కోరుతున్నాము. మా సమస్య పరిష్కరించాలని మేము కోరుతున్నాము. కంపల్సరీ ఇవ్వాలి సార్.
Municipality Parvathapuram double bedroom 2 BHK Parvathapuram నుంచి మాకు తగిన వసతులు లేవు. పట్టాలు వచ్చినాయి కానీ తగిన వసతులు లేవు. నీళ్ళ సౌకర్యం లేదు, కరెంటు సౌకర్యం లేదు. చెట్లు మొలుస్తున్నాయి కానీ పట్టించుకునే వాళ్ళు లేరు. కమిషనర్ దగ్గర కూడా పోయినాము, అడిగినాము, చెప్తామని చెప్పారు. ఇప్పటికీ 4 సార్లు పోయినాము, కమిషనర్ కూడా రెస్పాన్స్ ఇస్తా అని చెప్పారు. పట్టాలు అయితే మన కరెంటు హౌస్ నెంబర్ మీటర్లు వస్తాయని చెప్పారు. మళ్ళీ వచ్చాము కలిసిపోదామని. మాకు తగిన వసతులు కావాలని కోరుతున్నాము. పర్వతాపురం మున్సిపాలిటీ నుంచి పీర్జాదిగూడ మూడో వార్డు, పర్వతాపురం మూడో వార్డు, CPRI road 2 BHK. మాకు
పర్వతాపురం బెడ్రూమ్లు మూడో వార్డు మాకు పట్టాలు వచ్చినాయి కానీ ఇంతవరకు ఇవ్వలేదు.
మూడో వార్డులో పట్టాలు వచ్చినాయి
4 ఏళ్ళ మేము పట్టాలు వచ్చి 3 ఏళ్ళ నుంచి మేము ఇక్కడనే ఉంటున్నాము.
కానీ మాకు నీళ్ళు.
తగిన వసతులు లేదు, కరెంటు లేదు, నీళ్లు లేవు, ఇంటి నెంబర్ లేదు, కరెంటు మీటర్లు లేవు.
కరెంటు మీటర్ కూడా లేవు.
అసలు వాటర్ తగిన వసతి లేదు, పట్టించుకునే వాళ్ళు లేరు.
బిల్లులు కట్టించుకుంటారు కానీ సరిగా లేదు.
దయదలిచి మేము తిరుగుతూనే ఉన్నాము.
ఎవరు పట్టించుకుంటలేరు, పట్టించుకుంటలేరు.
అన్ని పట్టాలు కలెక్టర్ ఆఫీస్కి పోవాలని మేము అంటున్నాం కానీ ఎవరు తగ్గిస్తలేరు.